సార్ ఎవరు ప్రజలు కొనుక్కుంటున్నారో ఇండివిజువల్ కస్టమర్ నో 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 ఇండివిజువల్ కస్టమర్ పర్మిషన్ అంత ఇన్నోసెన్స్ అవసరం లేదు మనకు ఈ యొక్క ఈ యొక్క లేఅవుట్ కి పర్మిషన్ ఉందా లేదని సదరు బిల్డర్ ని గానీ కాంట్రాక్టర్ గాని అడిగి ఆ పేపర్లు డాక్యుమెంట్ మనం చూసుకొని గాని ఆ యొక్క ట్రాన్సాక్షన్ జోలికి మీరు పోవద్దండి ఎందుకంటే రేపు ఇబ్బంది పడేవాళ్ళు కొన్నవాళ్ళు మాత్రమే బిల్డర్ వెళ్ళిపోతే ఓకేనా అందరికీ నమస్కారం నిన్నటి రోజున కడప నియోజకవర్గానికి సంబంధించి ఒక సమీక్ష సమావేశం జరగడం జరిగింది చేయడం జరిగింది అందులో భాగంగా నియోజకవర్గానికి సంబంధించిన ఆల్ డిపార్ట్మెంట్స్ లైక్ రెవెన్యూ రోడ్స్ అండ్ బిల్డింగ్స్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ టిట్కో హౌసెస్ సంబంధించిన వాళ్ళ ఇంజనీర్లు కానీ అలాగనే కార్పొరేషన్కి సంబంధించిన ఉద్యోగస్తులను కానీ అందరినీ పిలుచుకొని ఒక రివ్యూ చేయడం జరిగింది కడప నియోజకవర్గ అభివృద్ధి గురించి అందులో భాగంగా పెద్దలు శ్రీనివాసరెడ్డి గారిని ఆధ్వర్యంలో ఆయన అనుభవాన్ని వాడుకుంటూ ముందుకెళ్లడం జరిగింది అలాగనే కమిషనర్ కూడా ఈ యొక్క మీ రివ్యూ మీటింగ్లో భాగమై ఈ యొక్క నియోజకవర్గం సంబంధించిన పెండింగ్ వర్క్లు ఏంటి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోవాలా ఇందులో ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసిన దాని మీద పూర్తిగా డిస్కస్ చే చేయడం జరిగింది అందులో భాగంగా రోడ్స్ అండ్ బిల్డింగ్స్ సంబంధించి మనకు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మొత్తం పూడికలు గుంతలు పూడ్చాలని చెప్పేసేసి దాని సంబంధంగా వాటి వర్క్ ప్రోగ్రెస్ గురించి సమీక్ష చేయడం జరిగింది అలాగనే మాసాపేట దేవుని కడప రోడ్డు త్వరితగతిన పూర్తి చేసేసి ప్రజలకు సౌకర్యార్థము దాన్ని వా తీసుకురావాలని చెప్పి కోరడం జరిగింది ఆ వర్క్ కూడా ముందుకు తీసుకుపోయేసి దాన్ని ఫినిష్ చేయి త్వర దగ్గర ఫినిష్ చేయమని చెప్పేసి అడగడం జరిగింది అలాగనే బుగ్గొంక సంబంధించి బ్యాలెన్స్ వర్కులు బుగ్గొంకకు సంబంధించి సుందరీకరణకు సంబంధించిన రోడ్స్ కానీ మీద కూడా సమీక్ష చేయడం జరిగింది అందులో భాగంగా అక్కడున్న ఎలక్ట్రికల్ పోల్స్ అన్ని షిఫ్ట్ చేసేసే విధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో రివ్యూ చేయడం జరిగింది అలాగనే దాదాపు ఎనిమిది ఎనిమిది కోట్ల నిధులతో ఉగంక సుందరీకరణకు సంబంధించిన వర్కులను తొందరలో మొదలు పెట్టడం జరుగుతుంది దానికి సంబంధించిన కార్యక్రమం గురించి ప్రొసీజర్ గురించి మాట్లాడడం జరిగింది అలాగనే అస్తవ్యస్తంగా ఉన్న ఎలక్ట్రికల్ పోల్స్ ట్రాన్స్ఫార్మర్స్ వీటన్నిటిని ఒక క్రమబద్దీకరణ చేసేసి ప్రజల సౌకర్యార్థం తీసుకురావాలి అలాగనే దీనివల్ల జరుగుతున్న అనూహ్యమైన సంఘటనలు కానీ ఏదన్నా యాక్సిడెంట్స్ కానీ మనము తగ్గించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి దీని దానికి సంబంధించిన ఎలా వర్క్ ప్రోగ్రెస్ ముందుకు పోవడం గురించి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో రివ్యూ చేయడం జరిగింది అలాగనే ఆరు సంవత్సరాలైంది టిట్కో ఇల్లు పూర్తిగా కట్టడం జరిగింది గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే వాటిని లబ్ధిదారులకు ఇంతవరకు ఇవ్వడా ఇవ్వకపోవడం జరిగింది అందులో ఏంటి అని అంటే జస్ట్ మౌలిక వసతుల కల్పన మాత్రమే పెండింగ్ ఉంది అందులో భాగంగా వాటర్ కనెక్షన్ డ్రైనేజ్ కనెక్షను రోడ్ల కల్పన దీనికి సంబంధించి వాటర్ కనెక్షన్స్ టిట్కో ఇళ్ళ వరకు తీసుకురావడం జరిగింది దాన్ని సంబంధించిన నీళ్ళ కనెక్షన్ ఇవ్వాలి పైప్ లైన్ల వర్క్ ఫినిష్ అయిపోయింది దాంతోపాటి రోడ్లు మళ్ళీ డ్రైనేజ్ వ్యవస్థను లింక్ చేయాలా సో డ్రైనేజ్ సంబంధించిన కాలువలను మెయిన్ కాలువలకి లింక్ చేయాలా దీని మీద కూడా టిట్కో సంబంధమైన అధికారులను పిలిపించి మాట్లాడడం జరిగింది అందులో భాగంగా పాత కాంట్రాక్టరు వచ్చి చేస్తాడా లేకపోతే అతను రాకపోతే త్వరితగతిన చేయడానికి ఏ విధమైన స్టెప్స్ తీసుకోవాలి అనే దాని మీద ఇంజనీర్ తో డిస్కస్ చేయడం జరిగింది పాత ఇంజనీర్ వెళ్ళిపోయారు కొత్త ఇంజనీర్ వచ్చారు మళ్ళీ రీషెడ్యూల్ చేసుకొని ఈ వర్క్ తొందరగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు అందజేయాలని దాని మీద పనిచేయడం జరుగుతూ ఉంది అలాగనే కార్పొరేషన్ విషయానికి వస్తే కార్పొరేషన్లో ముఖ్యంగా కడప నియోజకవర్గం అర్బన్ అయిపోవడం వల్ల చిన్న ఏరియా అవడం వల్ల ఎక్కువ పాపులేషన్ ఉండడం వల్ల మనకు ప్రధాన సమస్య శానిటైజేషన్ గార్బేజ్ సంబంధించి సంబంధమైనది దీని మీద ఒక పెద్ద ఎత్తున ప్రణాళిక రూపొందించుకున్నాము ఆ ప్రణాళిక ప్రకారము కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్క డివిజన్లోని వెళ్ళి దానికి సంబంధించిన అధికారులతో వెళ్ళి దాని క్లీనింగ్ ప్రక్రియ మొదలు పెడుతున్నాము కంప్లీట్గా మన చంద్రబాబు నాయుడు గారు మొన్న వైదిగురు కూడా వచ్చి చెప్పారు స్వచ్ఛాంధ్ర అనేది ఒక ప్రత్యేక ప్రాధాన్యతతో ముందుకెళ్తున్నాము ప్రతి ఒక్క దానికి కారణము ఈ యొక్క శానిటైజేషను గార్బేజ్ సరిగ్గా క్లీన్ లేకపోవడం వల్లే సగం కిడ్నీ సమస్యలు కానీ సగం లంగ్స్ సంబంధించిన సమస్యలు కానీ ఈ ఆరోగ్య సమస్యలు కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు ఈ యొక్క పరిశుభ్రత సరిగ్గా లేకపోవడం దాని వద్ద వచ్చే వ్యాధుల వల్ల ఎంతో డబ్బు ప్రజలకు వృధా అవుతోంది ఉంది వాళ్లకు ఆర్థిక పరంగా వాళ్ళు ఆ యొక్క హాస్పిటల్ ఖర్చులు భరించలేకపోవడం వల్ల వాటి కోసము సీఎం రిలీఫ్ అండ్ పెద్ద ఎత్తున ప్రజలకు సాయం చేయాల్సిన అవసరం ఉంది దీనివల్ల ఎంతో ధనం వృధా అవుతుంది కాబట్టి దీనికి రూట్ కాజ్ ఏంటో దాన్ని మనము క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అనే దాని మీద పరిశుభ్రత దాని మీద ముందుకు పోతున్నాము దానిలో భాగంగా ఈ యొక్క కడప నియోజకవర్గం మొత్తము ఎట్లా ఈ యొక్క శానిటైజేషన్ కానీ ఈ స్వచ్ఛ కడపను ఎలా ముందుకు తీసుకో దాని గురించి ఆ యొక్క సంబంధించిన డిపార్ట్మెంట్తో కూర్చొని మనము డిస్కస్ చేయడం జరిగింది దాని మీద రివ్యూ చేయడం జరిగింది హెల్త్ డిపార్ట్మెంట్తో కూర్చొని అలాగనే ఇంకొక పెద్ద ముఖ్య సమస్య కడప నియోజకవర్గానికి అక్రమ నిర్మాణాలు ఎక్కడ పడితే అక్కడ ఏ విధమైన పర్మిషన్స్ లేకుండా నిర్మాణాలు చేపట్టడం అనేది దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది వీళ్ళు రోడ్లు ఎంక్రోచ్ చేసుకోవడం వల్ల ఈ కాలువల పరిస్థితిని దెబ్బతీస్తున్నారు లో ముందుకు ఈ యొక్క మెట్టు తీసుకురావడము ఈ కాలువలు డ్యామేజ్ చేయడం వల్ల దానివల్ల కూడా ఈ అపరిశుభ్రత అనేది పెరుగుతూ ఉంది సో కాలువలని ప్రాపర్గా వాటిని ఫ్రీగా పెట్టి వాటిని వాటి నుంచి ఈ యొక్క వ్యర్థాలు పోయే విధంగా తీసుకుపోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది నేను ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజల్ని కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను మీరు అక్రమ నిర్మాణాలు చేయొద్దండి ప్రభుత్వానికి కార్పొరేషన్కు సహకరించండి ఏదైనా కానీ పర్మిషన్స్ తీసుకొని మీరు కట్టుకోండి ఇల్లులు అలాగనే ఎవరన్నా కట్టుకున్నా కూడా దాని మీద కూడా అబ్జెక్షన్ రైజ్ చేయండి ప్రతి ఒక్కరూ పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకొని ఒక క్రమబద్ధీకరణ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది అలాగనే ఈ యొక్క అన్ఆరైజ్డ్ లేఅవుట్స్ కూడా ఎవరన్నా వేసింటే కూడా అన్ని పర్మిషన్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకొని మీరు కొనుక్కోండి ఎందుకంటే దానికి ప్రాపర్గా రోడ్డు విడుతులు కానీ కాలువలు కానీ ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేస్తేనే బిల్డరు మీరు కొనుక్కోండి వాళ్ళు ఇల్లు కట్టి వెళ్ళిపోతే అక్కడ ఆ చిన్న ఏరియాలో కాలువలు గిలువలు వాళ్ళు వేయకపోతే అపరిశుభ్రత కానీ సమస్యలు కానీ ప్రాబ్లం ఫేస్ చేయాల్సింది కొన్న ఇల్లు కొన్నవాళ్లే బిల్డరు డబ్బులు చేసేసుకొని వ్యాపారం చేసేసుకొని వెళ్ళిపోతారు ఆ తర్వాత ఈ ప్రాబ్లం ఈ సమస్యను ఫేస్ చేయాల్సిన వాళ్ళు సామాన్య ప్రజలు సో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అన్ఆరైజ్డ్ లేఅవుడ్స్లో మాత్రము మీరు ఎవరు కొనొద్దండి మీరు కట్టాల సొంతంగా కట్టుకునేట్టు కూడా పర్మిషన్స్ తీసుకొని కార్పొరేషన్ నిబంధనలకు అనుగుణంగా కట్టుకోండి ప్రతి ఒక్కరు ఎక్కడికక్కడ ఫుల్ కట్టేసేసేసుకొని కాలువలకు స్థలాలు లేకుండా ట్రాన్స్ఫార్మర్స్కు స్థలాలు లేకుండా ఆ ట్రాన్స్ఫార్మర్లు తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టేసి ఆ ట్రాన్స్ఫార్మర్ కాలువలు దింపేసి కట్టేస్తున్నారు దానివల్ల మనకే సమస్యలు వస్తున్నాయి దీని దీని ప్రకారం కూడా ప్రజలు ప్రజలు మా ప్రజలు అందరం కలిసి మనం అందరం కలిసి చేయూతగా దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అలాగనే ఆదాయ పన్నుకు సంబంధించిన ట్యాక్సెస్ సంబంధించినవి కూడా ఏ విధమైన షార్ట్ మెథడ్ ఎదుక్కోకదండి ప్రతి ఒక్కరు పన్నులు క్రమ క్రమంగా కట్టాల్సిన అవసరం ఉంది అలాగనే కార్పొరేషన్ సంబంధించిన సిబ్బందితో కూడా అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది కొంతమంది అధికారులు ఇప్పుడున్న ఇక్కడున్న పాత ప్రభుత్వం సంబంధించిన నాయకులతో కమ్ముక్కయ్యి ఈ యొక్క కొంతమందికి ట్యాక్స్ బెనిఫిట్స్ ఇస్తూ వాళ్ళకు ట్యాక్స్ వేయకుండా వాళ్ళ బిల్డింగ్లకి ముందుకెళ్తున్నారు అలాంటివి కూడా దాదాపు ప్రజల దగ్గర నుంచి కొన్ని వందల సంఖ్యలో వాళ్ళ దగ్గర నుంచి ఒక వినతి పత్రాలు వచ్చినాయి వాటిని కూడా కొన్ని మచ్చుకు వాళ్ళని అడిగినాము ఎందుకు ఈ బిల్డింగ్ ట్యాక్స్ వేయట్లేదు ఎందుకు ఈ బిల్డింగ్ ట్యాక్స్ వేయకుండా మీరు ముందుకు పోతున్నారని చెప్పేసి అధికారులకు కూడా చెప్పడం జరిగింది ఈ విధంగా ఏదైనా రాజకీయ పార్టీనో రాజకీయ నాయకులనో మీరు కొమ్ము కాసి ఇబ్బంది పడేది అధికారులే తప్పకుండా చర్యలు చాలా కఠినంగా ఉంటాయి అది నిన్న చెప్పడం జరిగింది గట్టిగా మీరు ఏదో మీకు ఇన్ని రోజులు ఈ కార్పొరేషన్లో ఒక్కొక్క అధికారి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పాతకు పోయేసి ఒక వర్గాన్ని కా కాపాడుకుంటూ పదవిలో పవర్లో ఉన్న వాళ్ళని కాపాడుకుంటూ కార్పొరేషన్కి నష్టం చేస్తున్నారు కడప నియోజకవర్గానికి నష్టం చేస్తున్నారు కడపలోని ప్రజలకు నష్టం చేస్తా ఉన్నారు సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళ మీద దాడి చేసి మరీ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు పెద్ద పెద్ద వాళ్ళు నాయకులు పెద్ద పెద్ద సపోర్ట్ ఉన్న వాళ్ళు పవర్ సపోర్ట్ ఉన్న వాళ్ళకు మాత్రము చక్కగా వేవ్ చేసేసి వాళ్ళకి ట్యాక్స్ అనేది ఏమి ఏమీ వేయకుండా మాఫీ చేసుకుంటా అసలు ఆ బిల్డింగ్కి ట్యాక్సులు వేయకుండా పరిస్థితులు కూడా ఈరోజు కడపలో ఉన్నాయి అసలు అలాంటి వాటి ఇప్పుడు కంప్లీట్గా వన్ మంత్ టైం ఇచ్చినాము ఏ ఏ బిల్డింగ్లకు ఇంకా ట్యాక్సులు వేయలేదు ఏ ఏ బిల్డింగ్లని వెళ్ళను మాఫీ చేసేసి పక్కకు దొబ్బారో దొబ్బినందుకు అధికారుల మీద కూడా దీని చర్యలుంటాయని ఉంటాయని సందర్భంగా తెలియజేయడం జరిగింది ప్రజలు ఎంతో నమ్మకంగా తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి ఓటేసారు వాళ్ళ నమ్మకాన్ని ప్రకారము నిలబెట్టుకుంటూ పని చేయడం జరుగుతుంది అందులో భాగంగా ప్రతి ఒక్క ఒకటిన్నర రెండు నెలలకు ఈ రివ్యూ మీటింగ్స్ చేస్తున్నాము కార్పొరేషన్ సిబ్బందితో కానీ మిగతా అధికారులతో తదనుగుణంగా నెక్స్ట్ వన్ మంత్ కు మాకు మాకు చేయాల్సిన వర్క్ ఏంటి అనే దాని మీద ఒక రోడ్ మ్యాప్ చేసుకోవడం జరిగింది ఆ విధంగా ముందుకెళ్తున్నాం మళ్ళా రెండు నెలలకు మళ్ళా రివ్యూ మీటింగ్ జరుగుతాము ఈ ఈ మీటింగ్లో జరిగిన విషయాలు ఎంతవరకు మనం సక్సెస్ అయినాము ఎంతవరకు మనం రీచ్ అయ్యా దాని మీద రివ్యూ జరుగుతుంది నెక్స్ట్ ఫర్దర్ వచ్చే సమస్యలు కూడా అప్పుడు సమీక్షించి చర్చించి డెఫినెట్గా దాని మీద సొల్యూషన్ తీసుకుంటూ ఒక మంచి కడప స్వచ్ఛమైన కడప ఒక ప్రో ప్రోగ్రెసివ్ కడపను తీసుకుపోయే విధంగా ఒక కడప యొక్క ఫేస్ వాల్యూ మార్చే విధంగా పనిచేయడానికి తెలుగుదేశం పార్టీలోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు సంసిద్ధంగా ఉన్నాడు దాంతోపాటి అధికారులు అందరినీ కూడా సంసిద్ధం చేసి కడపను మార్చే ప్రక్రియలో ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్